కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో కేపీహెచ్బీ పోలీసులు, ఎస్ఓటి పోలీసుల తనిఖీలో భాగంగా ఇందు ఫార్చ్యూన్ అపార్ట్మెంట్స్ వద్ద గంజాయి సేవిస్తున్న ఆరుగురు యువకుల అరెస్ట్ చేశారు. వాళ్లు సేవిస్తున్నది కుష్ గంజాయిని తెలుసుకుని ఆశ్చర్యపోయిన పోలీసులు వారి వద్ద నుండి ఏడు వందల యాభై గ్రాముల కుష్ గంజాయి స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న కుష్ గంజాయి విలువ దాదాపు పది లక్షల రూపాయలు ఉంటుందని తెలిపిన ఏసిపి. ఈ కుష్ గంజాయిని అమెరికా నుండి ఇండియాకి వస్తుంది అని దీనికి సంబంధించిన దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపిన కూకట్ పల్లి ఏసీపి శ్రీనివాసరావు. కేసు నమోదు చేసి రిమాండ్ కి పంపిన కేపీహెచ్బీ పోలీసులు.
తేదీ పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రము ఆరు గంటల ప్రాంతంలో హండ్రెడ్ డయల్ రాగా కేపీహెచ్బి ఇన్స్పెక్టర్ రాజశేఖర్ మరియు వాళ్ళ టీము మరియు బాలనగర్ మేడ్చల్ ఎస్ఓటి టీములు కలిసి హిందూ ఫార్చునర్ దగ్గరికి వెళ్ళి అక్కడ తనిఖీలు చేపట్టగా ఒక ఏడుగురు సస్పీషియస్ పర్సన్స్ పోలీసులను చూసి పారిపోవాలని ట్రై చేశారు. వాళ్ళని పట్టుకొని బ్యాగ్స్ చెక్ చేస్తే దాంట్లో కుష్ గాంజా దొరికినది. వెంబడి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళను చెక్ చేయగా నలుగురు కన్జ్యూమర్సు, ఇద్దరు ఈ అమ్మేవాళ్ళు దొరికారు. అందరినీ కూడా కస్టడీలోకి తీసుకొని గాంజా సీజ్ చేసి వీళ్ళను రిమాండ్ చేయడం జరిగింది. ఇందులో కుష్ గాంజా వచ్చేసి కొత్తగా ఇప్పుడు వస్తున్నది ఇది కుష్ గాంజా.
ఇది అమెరికా నుంచి ఇంపోర్ట్.
అమెరికా నుంచి ఇంపోర్ట్ అయ్యింది ఈ మధ్యకాలంలో. ఈ కొత్తగా ఇప్పుడే ఈ కేసు అయినది. ఇందులో ఏడు వందల యాభై గ్రాములు కుష్ గాంజాను సీజ్ చేయడం జరిగింది.
మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటుంది సార్ అప్రాక్సిమేట్ అది?
ఎంత? టెన్ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఏడు వందల యాభై గ్రాములు టెన్ ల్యాక్స్ ఉంటుంది కుష్ గాంజా. ఇది అమెరికా నుంచి స్ట్రేట్ అవే మన ఇండియాకి ఎక్స్పోర్ట్ అవుతుంది. దీనిపై ఇంకా విచారణ జరగాల్సి ఉంది, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఎంతమంది?